పూర్ణమైనటువంటి మహిళగా, మంత్రిగా ఈ మదర్స్ డే సందర్భంగా Vanitha TV ద్వారా మదర్స్ అందరికీ మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ముందుగా అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఒక మహిళగా పుట్టినందుకు మనమందరం కూడా గర్వ గర్వపడాలి. ఎందుకంటే మనము ఈ ప్రకృతికి మూలం స్త్రీ అంటారు, స్త్రీ లేనిదే ప్రకృతి లేదు అంటారు. కాబట్టి మనము ఈరోజు ఒక స్త్రీగా పుట్టినందుకు మనము ఈరోజు మళ్ళీ పిల్లలకు జన్మనిచ్చి వాళ్ళని పెంచి సమాజానికి అందించే బాధ్యత మన మీద ఉంది. మన భర్తను, అత్తను, మామను వీళ్ళందరినీ కూడా సేవ చేసుకుంటూ ముందుకు పోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మాలాంటి వాళ్ళకి ఇంక ఎక్స్ట్రా ఈ పొలిటికల్ బాధ్యతలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా కూడా అన్నిటినీ కూడా మనం ఈక్వలైజ్ చేసుకొని వాటిని మెయింటైన్ చేసుకుంటా ముందుకు వెళ్ళడం మన కర్తవ్యం. ముఖ్యంగా ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే చాలా అడ్వాన్స్ అయిపోయి ఈ సెల్ ఫోన్స్ అవి ఇవి రావడం వలన నేను చూస్తూ ఉంటాను చాలా ఘోరాలు జరిగిపోతూ ఉంటాయి ఫేస్బుక్లని, ట్విట్టర్లని. కానీ మన పిల్లల మనకు తెలియకుండానే కొన్నిటిలో పడిపోతూ ఉంటారు. కాబట్టి అటువంటి వాటిల్లో పిల్లల్ని జాగ్రత్తగా ఉంచాలని నేను తెలియజేస్తాను. పిల్లలకి చెప్తాను ముందు ముఖ్యంగా, మీరు సెల్ ఫోన్ చేతిలో ఉంది కదా, ఏదో మెసేజ్లు వస్తున్నాయి కదా అని చెప్పేసి మీరు దయచేసి మోసపోకండి, మీ లైఫ్ను మోసం చేసుకోకండి. ఎందుకంటే మేము ప్రేమించుకున్నాం, మేము పెళ్లి చేసుకున్నాం, నా భర్త మంచిగా ఉన్నాడు కాబట్టి నా లైఫ్ బాగా ఉంది. కానీ మీరు ఈరోజు మోసపోతూ ఉన్నారు, టైంపాస్ లవ్లో పడతా ఉన్నారు. అట్లాంటివి చేసుకొని మీ కెరీర్ని ఖరాబ్ చేసుకోకుండా మంచిగా చదువుకోండి, మంచి పొజిషన్లోకి రండి, అప్పుడు మీ జీవితాన్ని మీద ఒక నిర్ణయం తీసుకోండి. తప్పితే కాలేజీ డేస్లోనే మీ యొక్క లైఫ్ను ఖరాబ్ చేసుకోవద్దు, మీ తల్లిదండ్రులకు బాధను కలిగించొద్దు అని నా యొక్క విజ్ఞప్తి.